Welcome to Eagle Media Works. Unified Payments Interface, సంక్షిప్తంగా యూపీఐ, నగదు రహిత ఆర్థిక వ్యవస్థను ప్రోత్సహించే లక్ష్యంతో వచ్చిన ఈ సౌకర్యం ఇప్పుడు సైబర్ మోసగాళ్లకు కొత్త ఆయుధంగా మారింది. యూపీఐ గుర్తింపును, రహస్య సాంకేతిక సంఖ్య అంటే ఎంపిన్ను తెలుసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. ఈ నేపథ్యంలో యూపీఐ వినియోగిస్తున్న వారు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మేము బ్యాంకు నుంచి మాట్లాడుతున్నాం, మీ కార్డు వివరాలు చెప్పండి అంటూ వచ్చే ఫోన్లు మోసం అంటూ ఎంత అవగాహన కల్పిస్తున్నా రోజుకు ఎక్కడో ఒక చోట ఇలాంటి మోసాల బారిలో పడి ఖాతాల్లో నుంచి సొమ్మును పోగొట్టుకుంటున్న వారు ఉంటూనే ఉన్నారు. అవగాహన పెరగటం, సాంకేతికంగా కొత్త మార్పులు రావడంతో సైబర్ నేరగాళ్లు కూడా కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్నారు. మొబైల్ ఫోన్ల ద్వారా డిజిటల్ నగదు లావాదేవీలను నిర్వహిస్తున్న వారి వివరాలను తెలుసుకుని వారి ఖాతాల్లో నుంచి లక్షల్లో బదిలీ చేసుకుంటున్నారు. మొబైల్ ఫోన్లలో యూపీఐ అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ యాప్ ఉపయోగిస్తున్న వారందరూ భవిష్యత్తులో సైబర్ నేరస్తులకు లక్ష్యాలేనని పోలీసులు, సైబర్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. క్రెడిట్, డెబిట్ కార్డులకు బదులుగా ఇప్పుడు అందరూ మొబైల్ వాలెట్లను వినియోగించడం ప్రారంభించారు. గతంలో ఈ వ్యాలెట్ల ద్వారా 5,000 వరకే నగదు లావాదేవీకి పరిమితి ఉండేది. మోసగాళ్లు ఈ లావాదేవీలు నిర్వహించే వారికి పదే పదే ఫోన్లు చేసి ఏదో ఒక కారణం చెప్పి వారి ఓటీపీలను అడిగి తీసుకునేవారు. యూపీఐ అందుబాటులోకి రావడంతో ఈ మొత్తం పెరిగింది. దీంతో మోసపోయినప్పుడు కోల్పోతున్న నగదు పెద్ద ఎత్తున ఉంటుంది. సౌలభ్యం మాటునే మోసం. ఒక ఖాతా నుంచి మరో ఖాతాకు వేగంగా నగదు బదిలీ చేయటం, ఏదైనా కొనుగోలు చేసినప్పుడు ఆ బిల్లును చెల్లించేందుకు ఆన్లైన్లో బిల్లులు చెల్లించడం, ఇలా పలు సందర్భాల్లో ఇప్పుడు యూపీఐ ఎంతో కీలకమైంది. కార్డులను వినియోగించుకోవాల్సిన అవసరం లేకపోవటం, కేవలం మొబైల్ ఫోన్తోనే లావాదేవీలు నిర్వహించగలగటం తదితర సౌకర్యాలతో అనతి కాలంలోనే ఇది అత్యంత ఆదరణ పొందింది. అవతల వ్యక్తి తన ఖాతాకు అనుసంధానం అయిన మొబైల్ నెంబర్ మనకు చెబితే చాలు, దాని ఆధారంగా డబ్బు పంపించేయవచ్చు. దీనికి పరిమితి కూడా 1,00,000 వరకు ఉండటంతో లావాదేవీలను నిర్వహించడం సులభం అవుతుంది. దీన్నే మోసగాళ్లు తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఈ వాలెట్లు, యూపీఐ ఆధారిత యాప్లను వినియోగిస్తున్న వారితోనే మాట్లాడి బ్యాంకు లావాదేవీల్లో సహకరిస్తామంటూ నమ్మించి వారి ఖాతాల నుంచి లక్షల్లో కొల్లగొడుతున్నారు. పాస్వర్డ్ మారే వరకు గతంలో ఆన్లైన్ మొబైల్ వ్యాలెట్ల ద్వారా వస్తువులు కొన్న, నగదు బదిలీ చేసిన ఖాతా ఉన్న బ్యాంకు నుంచి ఓటీపీ అంటే వన్ టైం పాస్వర్డ్ మొబైల్కు వచ్చేది. ఈ ఓటీపీ కాలపరిమితి 15 నిమిషాలు మాత్రమే ఉండేది. ఈ వ్యవధిలో లావాదేవీ పూర్తి కాకపోతే అది దానంతట అదే రద్దయ్యేది. యూపీఐ అందుబాటులోకి వచ్చాక మొబైల్ వాలెట్లో ఒకసారి లావాదేవీ పరిమితి 1,00,000 వరకు పెరిగింది. ఓటీపీ అవసరం కూడా లేకుండా పోయింది. ఖాతాకు అనుసంధానంగా ఉన్న మొబైల్ నెంబర్ ఉన్న ఫోనులో యూపీఐ ఆధారిత యాప్లు డౌన్లోడ్ చేసుకుని వర్చువల్ ఐడి, దానికో 4 అంకెల పిన్ ఏర్పాటు చేసుకుంటే చాలు. ఇక దాని నుంచి అన్ని లావాదేవీలు చేసుకోవచ్చు. బ్యాలెన్స్ తెలుసుకోవటం, ఖాతా వివరాలు, నగదు స్వీకరించటం, బదిలీ చేయటం, ఇలా అన్ని పనులు చక్కబెట్టుకోవచ్చు. ఈ పిన్ గతంలో లాగా 15 నిమిషాలు కాకుండా మనంతట మనం మార్చుకునేంత వరకు అదే కొనసాగుతుంది. సైబర్ నేరస్తులు దీన్నే అవకాశంగా మార్చుకుంటున్నారు. బ్యాంక్ అధికారులు అంటూ ఒకసారి, మొబైల్ వ్యాలెట్ వినియోగదారుల కేంద్రం నుంచి అంటూ మరోసారి ఫోన్లు చేస్తుంటారు. వారు అడిగిన వివరాలు చెప్పడం, పంపిన వెబ్ లింకులను తెరవటం లేదా అందులో 4 అంకెల రహస్య సంఖ్యను నమోదు చేయటం, ఇలా వారి మాటల మాయలో పడి వారు చెప్పిందలా చేసేస్తే మన ఖాతాలో నగదు వారి జేబులోకి వెళ్ళిపోతుంది. డెబిట్, క్రెడిట్ కార్డుల ద్వారా మోసం జరిగినప్పుడు బ్యాంకుకు ఫోన్ చేస్తే వెంటనే ఆ కార్డులను స్తంభింపజేస్తారు. కానీ యూపీఐ మొబైల్ వ్యాలెట్ల విషయంలో ఇది కాస్త భిన్నంగా ఉంటుంది. మనం పాస్వర్డ్ లేదా వర్చువల్ ఐడి మార్చేంత వరకు మోసగాళ్లకు అడ్డు ఉండదు. పేరు చెప్పారని నమ్మొద్దు. డెబిట్ కార్డుల నుంచి వేలు, లక్షలు నగదు బదిలీ చేసుకునే నేరగాళ్లు బ్యాంకులకు పొరుగు సేవలు అందించే సిబ్బందిని ప్రలోభపెట్టి ఆయా బ్యాంకుల్లోని ఖాతాదారుల వివరాలు సేకరిస్తున్నారు. ఖాతాదారులకు ఫోన్లు చేసేందుకు వందల సంఖ్యలో సిమ్ కార్డులు తీసుకుంటారు. డెబిట్, క్రెడిట్ కార్డుదారులకు ఫోన్ చేసి పేరు, కార్డులోని మొదటి 4, చివరి 4 అంకెల్లో చెప్పేస్తారు. ఇవి నిజమే అవడంతో అనుమానం రాదు. వివరాలు చెప్పడానికి నిరాకరించిన సందర్భంలో ప్రధానమంత్రి బీమా యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన తదితర పథకాలకు ఇబ్బంది వస్తుందని బెదిరిస్తుంటారు. చదువుకున్నవారు, సైబర్ నేరాలపై అవగాహన ఉన్నవారు మాత్రం వీరి నుంచి తప్పించుకుంటుండగా విద్యార్థులు, యువతులు, మహిళలు, పదవీ విరమణ చేసిన వారు మోసగాళ్ల వలలో చిక్కుతున్నారు. సైబర్ నేరాలు పెరుగుతున్న నేపథ్యంలో బ్యాంకులు పలు రక్షణ చర్యలు తీసుకున్నా రోజుకో కొత్త తరహా మాయలతో మోసగాళ్లు పలువురి కష్టార్జితాన్ని కొల్లగొడుతూనే ఉన్నారు. 90 రోజులకు ఒకసారి email, mobile phone, debit credit card pin, bank online password ఇలా ఏదైనా సరే రహస్యంగా ఉండాలంటే వాటిని వెంట వెంటనే మార్చేయాల్సిన అవసరం ఉందని సూచిస్తున్నారు సైబర్ నిపుణులు. పాస్వర్డ్లు, రహస్య సాంకేతిక నామాలను కనీసం 90 రోజులకు ఒకసారైనా మార్చుకుంటేనే సైబర్ నేరస్తుల నుంచి తప్పించుకోవచ్చు. ఎంతటి ఘరానా సైబర్ నేరస్తులకైనా సరే బ్యాంక్ ఖాతాదారుల పేర్లు, ఫోన్ నెంబరు, డెబిట్, క్రెడిట్ కార్డుల వివరాల వరకు మాత్రమే తెలుసుకునే అవకాశాలు ఉన్నాయి. అంతేకాని మన ఖాతాలోంచి నగదును బదిలీ చేసుకోవడం సాధ్యం కాదు. ఓటీపీలు, పాస్వర్డ్లు, ఇతర వ్యక్తిగత వివరాలు చెప్పడం వల్లే 99% మంది బాధితుల ఖాతాలో నుంచి సైబర్ నేరస్తులు నగదు బదిలీ చేసుకుంటున్నారని సైబర్ నిపుణులు చెబుతున్నారు. ఎన్నన్ని గుర్తు పెట్టుకుంటామంటూ చాలామంది వీటిని మార్చేందుకు ఇష్టపడరు. మరికొందరు అన్నిటికీ ఒకటే మంత్రం అన్నట్లు ఒకే పాస్వర్డ్ సంఖ్యను పెట్టేస్తుంటారు. ఇది సురక్షితం కాదు. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.